మీనాక్షి నాడు అన్నిచీరులు అని చెప్పేసి బుద్దారెడ్డి గారిని తిమ్మప్ప గారి గురించి మాట్లాడినాడు ఎస్ వాళ్ళు అన్నిచర్లు ఇప్పుడు కాదే వాళ్ళు అన్నిచర్యలు కాదు కుటుంబ సభ్యులు వాళ్ళు నువ్వు అన్నిచర్యులన్నీ విడిదీస్తావు మాకు అన్ని ఎవరు లేరు మా నాయకులు మా కర్త కార్యకర్తలు మా కుటుంబ సభ్యులు లాంటి వాళ్ళు మీనాక్షి నాడుకు అన్న తమ్ములు మామలాంటి వాళ్ళు బుద్దారెడ్డి రెడ్డి అయినా మామావా అంటాడు బుద్ధారెడ్డి అయినా అన్న అంటాడు మా తిమ్మప్పు బోయకులమైనా మామ అంటాడు నన్ను మా ప్రేమ అన్నరా కలవండి నువ్వు నాయకుడు మా బుక్ అనుచరులు అనొద్దు వాళ్ళు ఇంటి సభ్యులను మాకు సంతోషిస్తా వాళ్ళు కార్లు పెడితే వైట్ బోర్డు వల్ల ఎల్లో బోర్డు వల్ల రూల్స్ రూల్స్ అంటే ఒక అడుగు ముందు ఎవరు వేయలేరండి కొన్ని పోతుంటాయి వైట్ బోర్డు ఎల్లో బోర్డు తెచ్చిపెట్టే పెద్ద శుద్ధి అది ఏమన్నా మాని బోర్డు కార్ తెచ్చిపెట్టే దీన్ని ఇస్తారో దాన్ని తెచ్చి పెడతారు అది ఒక ఇంటర్ ఇది ఇంటర్నేషనల్ మ్యాటర్ అది ఎక్కడా లేదు అది సరే ఏదో డీజిల్ గురించి మాట్లాడే డ్రైవర్ గురించి మాట్లాడినాడు ఆ డీజిల్ డ్రైవర్ల గురించి అక్కడ పెట్టిన మా మా నాయకులకి అక్కడ తీసుకున్న డిపార్ట్మెంట్ ఆఫ్ అండర్స్టాండింగ్ ఉంటుంది అది వాళ్ళకి వాళ్ళకి మాత్రం తెలిసేది ఆ బండ్లు ఎక్కడ తిరుగుతావు ఎక్కడ లేదు వాళ్ళు ఎక్కడెక్కడో తిరిగేదానికి మా వాళ్ళు డీజిల్ వేయగలరా వాళ్ళు ఎక్కెక్కడో తిరిగేదానికి మా వాళ్ళు డ్రైవర్ పంపించగలరా మా డ్రైవర్ పంపించినా వాళ్ళు తీసుకుపోరు ఎందుకంటే సొంత పర్సనల్ పనులు ఉంటారు వాళ్ళు సొంత పర్సలు మా డ్రైవర్ తీసే మా వాళ్ళు చెప్తారని చెప్పి డ్రైవర్కి తీసుకోవద్దు దాన్ని తిండిపోతారు వాళ్ళు ఆయనకి తెలియదు పార్సాత్ గారు కొత్తగా మిమ్మల్ని ఇవన్నీ తెలుసుకో పరసాద్ గారు మీరు మా వాళ్ళకి నాలుగు నెలలు అయింది బిల్లు ఇవ్వలేదంటే వాళ్ళే వేసుకొని తిరుగుతారు ఎక్కడో తిరుగుతారు మనం పట్టించుకోమే ఓడానికి ఇన్నే కిలోమీటర్ ఒకరు రైతులకు పోతుకుంటుంటారు బెంగళూరు పోతుంటారు చెన్నై పోతుంటారు కర్నూలు పోతుంటారు ఎక్కడ సొంత పనులకు పోతుంటారు మేమే వద్దంటాం అయ్యే ఏంటి పోతాం మేము అంటుందామా ఒక పెట్టినాక అవి అండర్స్టాండింగ్లో వెళ్ళిపోతుంటాయి ఇది రోడ్ సబ్జెక్ట్ అండి ఇది చిన్న దానికి డైవర్ట్ డ్రైవర్ మాట్లాడుతుంటావు అంటే నీ స్థాయిని దిగజార్చుకుంటున్నావు ఎమ్మెల్యే గారు ఇక్కడ చిన్న దానికి కూడా నువ్వు మాట్లాడుతున్నావు అంటే నీ స్థాయిని దిగజార్చుకుంటున్నావు నువ్వు ఒకసారి నీ కమిటీ ఇంజనీర్ పిల్లల పిల్ల మీరు సర్వే చేయించుకో నువ్వు నాలుగు లక్షలు ఐదు లక్షలు ఎనిమిది లక్షలు సర్వే చేస్తారు నీ గురించి ఏం మాట్లాడతారు చాలా బెస్ట్ సొల్యూషన్ ఇస్తున్నా నీకు చిన్ని బాట్లు పోవద్దండి చాలా తప్పు చేస్తున్నావు మా పార్టీని అణదొక్కాలన్న ప్రయత్నంలో చాలా బాగా ఆలోచన చేస్తుండవు మంచిది కాదు మానుకో ఇంకొకటి ఊరి అలాంటి ప్రయత్నాలు పోతే నీ ఆటలు సాగ వీడ ఇన్ని రోజులు కట్టబెట్టకూడదు అనుకున్నాం ఇప్పటికీ కట్టబెట్టకూడదని ఆలోచన చేస్తున్నాం ఇదే ధోరణి పడితే ఎక్కడ కట్టేయాలో తెలుసు ఎక్కడ నిలవించాలో తెలుసు ఎక్కడ నిలబెట్టాలో కూడా తెలుసు మాకు అన్నీ తెలుసు ఈడే రాలం మేము మా తాత మా మామగారు తండ్రి గారు ఎనభై ఏళ్ళు కిందటే ఒక కంట్రాక్టులు పనిచేసినాడు మేము కాదు ఇంకా మా పిల్లలు కూడా తెలుసు చెప్తున్నా ఎనభై ఏళ్ళు కింటే మా తాత తండ్రి గారు మా మామ తండ్రి గారు కొంక అమ్మిన చిన్న తూర్లో ఉన్నప్పుడే కంట్రాక్టులు వర్క్లు చేసినాడు మా తాత అప్పట్లోనే ఈ రోజు కాదు మేము చేయడము ఆ రోజుకే మాకు కంట్రాక్టుసేస్ తెలుసు ఆ రోజుకే మాకు దళాలు ఇంకా ఉండదు కొన్ని ఏళ్ళు కింటే ఆ రోజు మా తాతగారు ఎప్పుడు దాదాపు వంద సంవత్సరాలు ఎనభై తొంభై వంద సంవత్సరాల కింద ఇనామేషన్కి ఐదు సంవత్సరం ఐదు తూర్లకు పంచాయత్ ప్రెసిడెంట్ మా తాతగారు అంటే మా మామ తాతగారు మాదంతా ఒకటే ఊర్రే మామగారిది మాది ఒకటే ఊర్రే ఐదు ఇనామేషన్ అప్పుడు జడ్జిమెంట్ ఇచ్చేదంటోనా కాన్స్టిట్యూషన్ కోర్టు ఉంటే జడ్జిమెంట్ ఇచ్చే మా తాత కూడా ఒక నిమ్మర్ అప్పుడు తీర్పు ఇవ్వాలనే సలహా తీసుకునే దాంట్లో అసమాషగా కాదండి పరసరత్ గారు ఇష్టం తెలుసుకోండి మాకు మా తాతోళ్ళకి దాదాపు యాభై ఏళ్ళు అరవై ఏళ్ళ కింటే రెండు ట్రాక్టర్లు మూడు వందల యాభై ఎకరాలు భూమి మాకు నూట ఇరవై ఎకరాలు భూమి మా మా వాళ్ళకి నూట ఇరవై ఎకరాలు భూమి ఇవే చిన్నవాళ్ళం కాదండి ఒక పద్ధతమైన కుటుంబంలోనూ పెరిగినాం పెద్దతైన కుటుంబంలోనూ వచ్చినాం ఒక నువ్వు ఒక టీచర్ కొడుకు నువ్వు నూట యాభై హాస్పిటల్ పెట్టినప్పుడు మాకు నూట యాభై ఎకరాలు భూమి ఉన్నప్పుడు మూడు వందల యాభై ఎకరాలు భూమి అప్పుడు యాభై ఆరు మా తల్లి దగ్గర ఉన్నప్పుడు మేము సంపాదించుకోలేమ్మా సంపాదించుకోకూడదా పనులు చేయకూడదా మా పిల్లలు ఇవి పెట్టకూడదా ఇవి బాటికి వెహికల్స్ ఎందుకు పెట్టకూడదు ఈరోజు నువ్వు కొన్ని పనులు చేస్తుండవే కానీ చెప్పు అవి చెప్పు చెప్తా వీడే ఇంకో మాట్లాడితే మొత్తం వెళ్ళి చేస్తాం మా మామ చెప్పిన కూడా నేను ఇది మామ మా ఈ రోజు ఈరోజు ప్రెస్ మీట్ పెట్టద్దా అండి ప్రెస్ మీట్ పెడతాను నా ఇంటికి రావద్దని కూడా చెప్పినాడు నీ ఇంటికి రాణించుకుంటావా లేదో ప్రెస్ మీట్ పెడతా అని చెప్పి ప్రెస్ మీట్ పెట్టాం ఆయన ప్రెస్ మీట్లు ఇంట్రెస్ట్ లేదు ఆయనకి ఆయన ఎంచోపిన సామరసంగా సామరస్యంగా సామరసంగా అని అంటాడు ఎంతవరకు సామరస్యం అనేది మా గుద్దుకి నేను వస్తుంటా సామరస్యమా మా పార్టీని అనువుతొప్పుతావాలనుకుంటే సామరస్యమా మా పార్టీని కబ్జా చేయాలనుకున్నప్పుడు సామరస్యమా నీ ఆట సాగు యాక్టింగ్ కమలాసే మరసంగారా కూర్చుందాం మాట్లాడదాం పరిష్కరించుకుందాం ఎవరు నీకు ఇచ్చే కోట నువ్వు తీసుకో మా కోట మాకు ఇచ్చేస్తాం ఇంకో ఫ్రెండ్గా నువ్వు రేపొద్దున మున్సిపల్ ఎలక్షన్ పంచాయతీ ఎలక్షన్ మండల ఎలక్షన్ ఏ వచ్చినా ఇదే విజయం సాధించుకుంటూ పోతాం పోడానికి ఇదే కోరుకోలేకపోతే నువ్వే మేము కాదు నీ ఐ నీకు మొక్కలు అది తెలుసుకో మాకు ఇమ్మీడేట్లుగా మా పిల్లలు కూడా ఇంపార్టెంట్ మాకు అన్నకాయ కొద్ది ఇంపార్టెంట్ మాకు ఇదే మా పిల్లలు వెహికల్ బాడికలు రావాలి అది కూడా చెప్తున్నా వాళ్ళు మా పిల్లోళ్ళు వాళ్ళ ఆయన మమ్మ మా వీళ్ళ ఆయన రాముడు అంటే చిన్న పిల్లలు వేసుకుని తిరుపడుతుంటే వెళ్ళేసినప్పుడు వాళ్ళు వాళ్ళ ఆయన మమ్మల్ని గుంజుకో వాళ్ళ ఇంట్లో భోజనం పెడుతుండే వాళ్ళ ఆయన మాకు ఈ పిల్లోడు కాదు వాళ్ళ ఆయన వీళ్ళు చిన్న రాముడెడ్డి నాగిరెడ్డి తిమ్మిరెడ్డి ఆలోచన చేసుకోండి మాదే మా మీనాక్షి నాడు ప్రేమతో ఉన్నారు ఇంత జనం ఏ పదవి లేకపోయినా ఏం లేకపోయినా అంటే ఆలోచన చేసుకో పార్త గారు ఇంతమంది మీనాక్షి మీనాయిశినాడు గారు ఉంటారంటే ఆయన ప్రేమ అనురాగాల నుంచి ఆయన ఆయన ఏం ఒక్క రూపాయి ఈడు ఎవరికి టైం వస్తే ఈ పిల్లలు ఖర్చు పెట్టుకుంటూ పోతారు అంత ప్రేమ అనురాగం సంపాదించుకున్నాడు అది నీతో కాదు నీ తరముతో కాదు మీనాశనాడు ప్రేమ అనురాగం తీసేసేదానికి తెలుసుకొని నీ పార్టీ వాళ్ళతో చర్చించుకొని నీ ఐకర్లతో చర్చించుకొని ఒక పద్ధతి గార పద్ధతిలో ముందుకు పోతాం అందుకే నమస్కారం అదే మాకు ఆయన అంటే తెలియదు మాకు మోసకుండి విశేష అంటే మొన్న మాత్రమే తెలిసిందే మోసకుండా అంటేది మోసకుండి విశేష అంటేది మాకు నిన్న మూడు గంటలప్పుడు రెండున్నర టైం మాత్రమే తెలిసింది తెలియదు మాకు ఇంజనీర్ అనేది అటు ఏదో అదేదో నామినేషన్ పత్రంలో కూడా ఇంజనీర్ అని రాసినడం మాకు తెలియదు అది కూడా వెళ్ళి చేస్తే మంచిది దానికి ఆ మోసగుడు విశేషరాయ ఇంతకుముందే చెప్పినా మరి మీరు కూడా చెప్తాను ఆ మోసగుడు విశేషరాయ పార్థు కమలా కమలాసన్ గారు పోలో ప్రాజెక్టు యాభై వేల కోట్లతో చేస్తున్నారు అది మీ సెంట్రల్ గవర్నమెంట్ పంచుతుందని చేస్తున్నారు అక్కడ పోయి ఈ మేధాశక్తి ఉపయోగించి అక్కడ రెండు వేల కోట్లు మూడు వేల కోట్లు ఉపయోగిస్తే రాష్ట్రాలకు మీ సెంట్రల్ గవర్నమెంట్ కూడా ఉపయోగపడుతుంది ఈ చిన్నది ఇరవై లక్షల ముప్పై లక్షలు నీ మేధాస్ ఎందుకు ఉపయోగిస్తావు కమలాసన్ గారు అవసరం లేదు లేదా ఇరవై వేల కోట్లతో అమరావతి కొత్తగా జరుగుతుంది దాంట్లో నీ మేధాశక్తి నీ ఒక ఇంజనీర్ సెక్షన్ ఉపయోగించు కమలాసన్ ఈడేంటికి ఇరవై లక్షలు ముప్పై లక్షలు ఇరవై వేల ముప్పై వేలు బాడీలకు యాక్టింగ్ చేస్తావు వద్దు మానుకో అందరితో చెప్పినాం మీ విషయాలు వాళ్ళతో సేవ పంచుకోండి ఇంక ఇంతకు ఎక్కువ చెప్పినాం నమస్కారం అందరు టీవీ